Back to news. ముంపు అంచున కొల్లేరు లంక గ్రామాలున్నాయి. ఎగువన కురిసిన భారీ వర్షాలతో కొల్లేరుకు వరద నీరు చేరుతోంది. ఇప్పటికే రహదారుల మీద ప్రవహిస్తోన్న కొల్లేరు నీరు పలు లంక గ్రామాల్లో ఆందోళన పుట్టిస్తోంది. వేసవస్తే ఎడారిని తలపించే కొల్లేరు ఇప్పుడు వరద తీసుకురావడంతో సమీపంలోని చేపల చెరువులు నీట మునిగి రైతులకు భారీ నష్టాన్ని తెచ్చిపెట్టాయి. కొల్లేరులో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
వస్తే ఎడారిని తలపించేటటువంటి కొల్లేరులో ఇప్పుడు వరద ప్రవాహం కొనసాగుతోంది. బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా కూడా కొల్లేరుకు చేరి అక్కడి నుంచి ఉప్పుటేరు ద్వారా సముద్రంలో కలుస్తోంది. ప్రస్తుతం కైకలూరు, ఏలూరు రోడ్డు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. దాని మీద కనీసం 3 నుంచి 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. వరద ఇంకా ఎక్కువైతే కొల్లేరు ప్రాంతంలోని సుమారు ఒక 40 లంక గ్రామాలకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో ఈ మధ్య ఇటీవల కాలంలో కూడా కొల్లేరుకి ఈ స్థాయిలో నీరు ఎప్పుడూ రాలేదు. ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అలాగే బుడమేరు పోటెత్తడంతో ఆ నీరంతా కూడా ఇక్కడికి చేరి ప్రస్తుతం ముంపు పరిస్థితి కనిపిస్తోంది. కొల్లేరు మొత్తం కూడా ఇప్పుడు మొత్తం కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. ఆ నీరు రహదారులపై నుంచి ప్రవహిస్తుంది. మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు. బాబు, ఇంత వరద వచ్చి ఎంతకాలం అయి ఉంటుంది? మీరు ఎప్పుడు చూసారు?
వరద అంటే 5-6 సంవత్సరాలు అవుతుంది, అప్పుడు రాలేదు. ఈ సంవత్సరం మాత్రం బాగా తీవ్రంగా ఉంది. గ్రామాలు కళ్ళకూరు కానీ ఇవి కానీ అవి కానీ బాగా మునిగిపోయి ఉన్నాయి. రహదారి లేదు, కైకలూరుకి ఏలూరుకి లేదు, దారి ఆగిపోయింది.
అంటే ఇళ్లలో ఎక్కడి వరకు వస్తాయి నీళ్ళు? వస్తుంటాయా మొత్తం ఇంత పెరిగితే?
గుమ్మాల్లోకి వచ్చేసినాయండి నీళ్ళు. పెనమాలంకంటే కళ్ళకూరు అంటే ఇవి ఏంటి వచ్చేసి బాగా ఇబ్బంది పడుతున్నారు. నాయకులు అన్నవాళ్ళు వచ్చి చూసుకుని లేదు మరి.
కొంత అంటే లోపలికి వెళ్ళడానికి మరి దారి ఉంటుందా? మరి లోపలికి వెళ్ళడానికి కూడా
లేదండి, దారి లేదండి, దారి లేదండి. పెనమాలంకి వెళ్తాకేంటి, ఇటేంటి, ఆగినమిల్కి దారి లేదండి. కళ్ళకూరుకి ఏంటి, ఇటేంటి, ఈ గ్రామాలు పేడ చిన్నపాడు అంటే ఇవి అంటే చిన్న చిన్న గ్రామాలు.
మొత్తం చుట్టూ చేపల చెరువులే ఉంటాయి కదా, వాటి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది మొత్తం కూడా?
నీళ్ళంటే లాగట్లేదండి, లాగుతుంటే వెళ్తూ ఉంటుందండి నీరు స్టాక్ అయిపోయి ఆగిపోయి ఇబ్బందులు పడుతున్నారండి. అదే ప్రయాణం.
మొత్తం ఎన్ని వేల ఎకరాలు ఉంటాయి చేపల చెరువుల్లోకి వచ్చేసేటటువంటి పరిస్థితి ఉందా ఇప్పుడు? మీరు చెప్పండి, మొత్తం ఎన్ని ఎన్ని చోట్ల చేపల చెరువుల్లోకి నీళ్ళు వచ్చాయి?
చేపల చెరువులు, రొయ్యల చెరువులు చాలా వరకు మునిగిపోయినాయి సార్. చాలా వరకు అంటే దగ్గర దగ్గర మా ఊర్లోనే, మా పక్కన మా పెనుమాక వీటిలోనే దగ్గర దగ్గర చాలా 1000 ఎకరం దాకా మునిగిపోయింది. ఇటు కలుకూరు ఇవన్నీ చాలా వరకు మునిగిపోయినాయి సార్. రొయ్యల చెరువులు చాలా, చేపల చెరువులు వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
కొల్లేరు వరద పెరగడంతో ఇటు చేపల చెరువుల్లోకి నీళ్లు ప్రవేశించడం, అలాగే లంక గ్రామాల్లో ఇప్పటి వరకు అయితే గుమ్మాల వరకు కూడా నీళ్లు వచ్చినాయి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. కానీ ఆ గ్రామాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. ఎందుకంటే పడవల సదుపాయం అటువంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చేపల వేట పైన ఆధారపడి ఎక్కువ మంది ఇక్కడ జీవిస్తూ ఉంటారు. చిన్న చిన్న దోణి లాంటి పడవలు మాత్రమే వేటకు ఉపయోగిస్తారు. వాటి ద్వారా రవాణా చేయడం అనేది కొంత సాధ్యం కాని పని. కొల్లేరు నీరు తగ్గితే, ఎగువ నుంచి వచ్చేటటువంటి బుడమేరు, తమ్మిలేరు నీరు తగ్గితే ఇక్కడ కొల్లేరులో కూడా నీరు తగ్గేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే గత కొన్నేళ్లుగా ఇటువంటి పరిస్థితిని చూడలేదని స్థానికులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ కరిష్ణ మల్లికార్జున్, కొల్లేరు ప్రాంతం నుంచి.